అండ్ ఈ సినిమాలో <laughs> సాయిరామ్ గారు వండర్ఫుల్ వర్కింగ్, శ్రీరామ్ గారు వండర్ఫుల్ వర్కింగ్ విత్ you అండి, హేమంత్ గారు. అండ్ రాజీవ్ కనకాల గారికి నాకు ఈ సినిమాలో సీన్స్ లేవు, <laughs> కానీ వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్. ఆయనతో ఎప్పుడైనా స్క్రీ స్క్రీన్ షేర్ చేసుకోవాలని కోరిక కూడా ఉంది. ఇదివరకు చేసుకున్నాం కానీ మా ఇద్దరికి పెద్దగా నటించే అవకాశం రాలేదన్నమాట. అండ్ మేఘలేఖ గారు చెప్పినట్టు ఇందాక ట్రైలర్ చూస్తుంటే Varsha Bollamma in and as Constable Kanakam అని వచ్చింది. చాలా రోజుల తర్వాత ఒక female character in and as title రావడం అనేది ఆ, చాలా రోజుల తర్వాత జరిగింది. అండ్ it's ఆ స్టోరీ కూడా అలాంటిది ఎంచుకోవడం, అండ్ ఇలాంటి కథలు ఇంకా చాలా రావాలని, అండ్ మంచి మంచి పాత్రలు ఇంకా ఫీమేల్ పాత్రలు రాయాలని రైటర్స్ అందరూ నేను కోరుకుంటున్నాను. అండ్ <laughs> అండ్ వర్ష గారు కానిస్టేబుల్ కనకంతో I think she is going to surprise all of us. కానీ ఎప్పుడు మనకి ట్రైలర్లో అంత సీరియస్గా కనిపించింది. నేను కూడా ఫస్ట్ టైం ఈ అమ్మాయి ఇంత సీరియస్గా ఉంటుందని నాకు ట్రైలర్ చూసిన తర్వాత అర్థమైంది. Very funny girl. ఆమెకి ఇన్స్టాగ్రామ్లో ఆమె కోట్స్కి కూడా చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. అందులో నేను కూడా ఒకండి. <laughs>